తహసీల్దార్కి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆల్రెడీ ఎండార్స్ చేయడం జరిగిందండి. ఇంకా తహసీల్దార్ దగ్గర నుంచి రిపోర్ట్ రాలేదు. త్వరలో తెప్పించుకొని, తహసీల్దార్ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఈరోజు ఓబల్రాజు గారి ఆధ్వర్యంలో సిపిఐఎం
వ్యవసాయ కార్మిక సంఘం మేడం వాళ్ళు ఇచ్చింది.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు 2022లో వాళ్ళు పెట్టుకున్న షాపులు, ఇండ్లు దౌర్జన్యంగా తొలగించినారు. తర్వాత ఈ తొలగించినందుకు పరిహారంగా ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి అప్పుడు చెప్పారని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ అర్జీని విచారించి త్వరలో కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.
కానీ మీరు రిపోర్ట్ తెప్పించుకోమంటున్నారు. ఇప్పుడు దాకా రిపోర్ట్ వచ్చింది లేదు. ఆడ వాళ్ళ రిపోర్ట్ వచ్చేదాకా విఆర్ఓ దగ్గరే ఉంది రిపోర్ట్. మీరు పంపించిన లిస్టు ఇప్పుడు వరకు విఆర్ఓ దగ్గర ఇచ్చి కూడా 2 నెలలు అవుతుంది. అది వీళ్ళకి ఎప్పుడు వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పాలి.
సరేనండి, నేను ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించుకొని పంపిస్తాను తొందరలో.
ఈ మాట 2 నెలలుగా చెప్తున్నారు మేడం.
పంపిస్తాను.
మేడం, కనీసం మాకు ఉండడానికి కూడా ఇల్లు లేదు.
వచ్చింది మేడం, మాకు
బాడిగలకి ఇవ్వండి అని బాడిగలకి
మేము ఉండే స్థలాలు కబ్జాలు ఇచ్చేసి కమ్మిలేసి వాళ్ళు రూములు కట్టుకొని అమ్ముకోవాలని చూస్తున్నారు మేడం.
ఒక్కొక్కరు మాట్లాడమా.
మేము ఉండే జాగాలు ఖాళీగా ఉన్నాయి, మా జాగాలు మాకు
నేను తొందరలోనే పంపిస్తాను.
మేడం, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను.
ఇప్పించేయండి, మాకు న్యాయం జరగాలని చెప్తున్నాము.
ఒక నిమిషం మేడం, మేడం మీరు అక్కడికి రండి మేడం, వాళ్ళ బాధలు మీరే వినండి. ఎందుకంటే అందరినీ ఇక్కడ తీసుకురావడం కుదరదు. మీరు వస్తే వాళ్ళకి అక్కడ ఉన్న పరిస్థితి అర్థమవుతుంది. ఇప్పుడు స్థలం ఖాళీగా ఉంది. ఆ రోజు షాపులు కట్టేటప్పుడు ఏం చెప్పారు? మీకు అందరికీ ఇక్కడ తొలగిస్తాము, మేము షాపులు కడతాము, ఆ షాపుల్లో మీకు స్థలం ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఒక్కరికంటే ఒక్కరికి ఇవ్వలేదు మేడం. మిగతా వాళ్ళకంతా కాంట్రాక్టర్లు ఇచ్చే డబ్బులు ఎవరైతే టెండర్లు వేసారో వాళ్ళకి ఇచ్చారు షాపులు.
అందరూ వేస్తున్నారు మేడం.
ఇప్పుడు వీళ్ళు కట్టుకోండి, వీళ్ళు షాపులు ఉన్న స్థలంలో దేవస్థానంలో షాపులు కట్టారు. ఆ షాపుల్లో మీకు ఇస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పుడు వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చే టెండర్లు పాడేసి ఎవరో ఒక కడప వాళ్ళు, ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడ షాపులు పెట్టుకున్నారు. వీళ్ళేమో రోడ్డు మీద పడున్నారు.
మేము ఎక్కడ పోవాలా?
మేడం వచ్చి చూసుకొని వచ్చింది.
బోయకొండలో ఇల్లు కూల్చేసిన బాధితులకు ఇల్లు, బోయకొండలో పేదలకు న్యాయం, బోయకొండలో పేదలకు న్యాయం, బోయకొండలో పేదలకు న్యాయం, బోయకొండలో షాపుల్లో వ్యాపారాలు చేస్తున్న పేదలకు న్యాయం, బోయకొండలో వ్యాపారాలు చేస్తున్న పేదలకు న్యాయం. అక్రమంగా తొలగించిన ఇళ్లను వెంటనే, అక్రమంగా జేసీబీతో తొలగించిన ఇళ్లను, అక్రమంగా జేసీబీలతో తొలగించిన ఇళ్లను, అక్రమంగా జేసీబీలతో తొలగి.
మాది బోయకొండ, చౌడేపల్లి మండలము, దిగువపల్లి పంచాయతీ.
మా షాపులు ఇండ్లు అంతా కూల్చేశారు. మా గురించి ఎవరు ఆలోచించలేదు, పట్టించుకోవటం లేదు. మేము ఏదో సన్న వ్యాపారం చేసుకుంటాంటిమి. నిరుపేదలు చేసి పెట్టేసినారు సార్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. కానీ వీళ్ళు వచ్చినా ఏమన్నా న్యాయం చేస్తారనుకుంటే వీళ్ళు పట్టించుకోలేదు. చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కి 2 సార్లు 3 సార్లు పోయినాము. ఇక్కడ పలమనేరు ఆర్డీఓ ఆఫీస్కి 3-4 సార్లు వచ్చినాము. చౌడేపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి 4 సార్లు పోయినాము. ఎవరు మాకు స్పందించలేదు సార్.
ఏం కావాలమ్మా?
మాకు న్యాయం జరగాలి సార్.
అదే ఏం న్యాయం?
ఇండ్లు లేవు మాకు, ఇండ్లు లేవు, సిరాఫారాలు లేవు. బయట కూలీలు పోతే ఏదో ఒక రోజు చేస్తే ఒక రోజు జ్వరం వచ్చి హాస్పిటల్కి పోలైతాండము. మా పరిస్థితి అది సార్. మాకు న్యాయం చేయండి.
మాకు ఇండ్లు లేవు, మా ఇండ్లు మాకు కావాలా, మా సాపులు మాకు కావాలా, మాకేమన్నా న్యాయం చేస్తారని మేము ఆర్డీఓ ఆఫీస్ సార్ దగ్గరికి వచ్చినాము.
మాకు ఇండ్లు కావాలి సార్.
మాకు ఎవరు కానీ న్యాయం చేయలేదు. మాకు ఎవరైనా న్యాయం చేస్తారని మేము వచ్చినాము, అడుక్కుంటా ఉన్నాము. ఇక్కడ బయట వేసి షాపులు దొబ్బైనారు అంతే. మాకేమన్నా ఇండ్లు కట్టిస్తామని చెప్పలేదు, మాకు
5 నిమిషాలు టైం ఇచ్చినారు సార్. ఇల్లు తొలగించేటప్పుడు 5 నిమిషాలు ఇచ్చినారు టైము.
పాత్రలు, రూములు, అదే అంగిళ్ళు అన్ని దుమసా చేసినారు. మాకేం కానీ లేదు, మాకు అన్ని నష్టమే, లాభాలు ఏం లేవు.
వదిలేసి గమ్మున
ఇప్పుడు ఆ ప్లేస్ లో ఏమో ఉంది?
ఖాళీ ప్లేస్ ఉందా సార్? ఖాళీ ప్లేస్లు ఉన్నాయి. మాకు మా ప్లేస్లు మాకు ఇచ్చినా కూడా మేము ఇండ్లు కట్టుకుంటామని చెప్తా ఉన్నాము. మాకేమైనా నష్టపరిహారం కట్టి ఉండాలి. మాకు ఏదైనా జాగాలు మాకు ఇస్తే మేము ఏదో రేకులు షెడ్లు పాడే వేసుకొని మేము మా బిడ్డలు చాక్కుంటాము. ఆ మాట మేమంతా జరిగి జరగని వాళ్ళు సార్, మేము కూలి చేసుకునే వాళ్ళు.
బజార్లో మాండ్ల కింద కూడా ఉన్నాం
ఆ ప్లేస్లో ఎవరిది మరి? మీ దగ్గర ఏమన్నా ఉందా? పట్టా ఏమన్నా ఉందా? పేపర్లు ఏమన్నా?
సార్ మాకు ఇంటి పన్నులు ఉన్నాయి, కరెంట్ మీటర్లు ఉన్నాయి సార్.
మేము 30 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాము.
మాకు
పట్టాలు ఇవ్వలేదు వాళ్ళు. 30 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాము, పట్టాలు ఇవ్వలేదు సార్. అంతా పిల్లోళ్ళంతా చదువుకుంటున్నారు, ఉండేదానికి కూడా ఇల్లు లేదు, అసలు ఎక్కడ ఇల్లు లేదు.
27 ఏళ్ళు 28 ఏళ్ళ నుంచి కాపురాలు ఉన్నాం సార్. అదానా
సడన్ గా వచ్చి మీరు 2 రోజుల్లో ఖాళీ చేయాలని చెప్పేసి ఇంట్లో సామాన్లు ఉన్నట్టే కనీసం బయట కూడా పెట్టలేదు మేము. అట్లే ఇంట్లో ఉన్నట్టే కొట్టేసినారు సార్, బీగాలు వేసి బయట దొబ్బేసి అందరినీ. చిన్న చిన్న పిల్లోళ్ళని కూడా ఎత్తుకొని పోయినారు సార్ పాపము. మా పిల్లలు అయితే చదువుకుంటా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ చదువులు కూడా నిలిపేసి ఇంటి దగ్గరే పెట్టుకున్నాం చదివించుకోలేక. బాగా చదువుకునే టైంలో మా ఇండ్లు కొట్టేసినారు.
మేము ఇప్పుడు అంతా రోడ్డు పైన పడినాం సార్, రోడ్డు పైన అడుక్కుంటున్నాం. ఇప్పుడు వంటలు చేయిస్తారా? మేము వంటలు చేయిస్తాము
మీకు ఇల్లు కొట్టేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలుగా మీరు ఎవరెవరిని సంప్రదించారు?
సార్. కలెక్టర్ దగ్గరికి వినాం సార్, సబ్ కలెక్టర్ దగ్గరికి వినాము, ఆర్డీఓ దగ్గరికి వినాము, ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వినాము. అందరు తావలా తిరుగుతూనే ఉన్నాం సార్. ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం, మేమేం ఖాళీగా ఏం లేము.
మొత్తం ఎన్ని దుకాణాలు, ఎన్ని ఇళ్ళు?
సార్? మావి 70 ఇండ్లు 80 ఇండ్లు సార్ దొబ్బేసింది.
గంగాపురం.
మీకు ఇప్పుడు వచ్చి షాప్తో పాటు.
నా పేరు పద్మ. మేము బోయకొండ గంగాపురంలో కాపురము, షాపులు పెట్టుకున్నాము, వంటలు చేస్తాన్నాము. మా షాపులు వైఎస్ఆర్ పార్టీలో 5 ఏళ్ళు అవుతుంది. వాళ్ళకి వచ్చి కూల్చేసి మా షాపులు పెరుక్కొని, మా ఇండ్లు పెరుక్కొని, మమ్మల్ని కొట్టి బయట దోహేసి, రోడ్డు పైన దోహేసి పంపించేసినారు. మేము అప్పటి నుంచి మేము ఏదో మాకు మంచి చేస్తారు ఆ మాట అని చెప్పి ఆ వైఎస్ఆర్ వాళ్ళ పైన ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఆర్ ఆఫీస్కి కానీ తిరుగుతూ ఉన్నాము. మాకెవరు కానీ ఏం న్యాయం చేయలేదు. తిరిగిన తావకే 10 తావులు తిరిగినాము. ఇప్పుడు 10 సార్లు వచ్చినాము. తిరిగిన తాకే తిరుగుతూ ఉన్నాము. మాకెవరు కానీ న్యాయం చేయలేదు. మా షాపులు ఇస్తారేమో, మాకు ఇండ్లు ఇస్తారేమో, మాకేమన్నా న్యాయం చేస్తారేమో అని అన్ని తావులకు తిరుగుతూ ఉన్నాము. మాకేమన్నా న్యాయం చేయమని అడుగుతూ ఉన్నాము సార్ వాళ్ళని.
2022లో అప్పటి ప్రభుత్వము ప్రోద్బలంతో అప్పటి అధికారులు, రెవెన్యూ అధికారులు, దేవస్థానం ఈవో గారు అక్కడ చిరు వ్యాపారస్తులు ప్రభుత్వ భూమిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని అక్కడే నివాసాలు ఏర్పాటు చేసుకొని ఇండ్లు కట్టుకొని అక్కడ కాపురాలు ఉన్నారు. సుమారు 120 కుటుంబాలు వాళ్ళు అక్కడ నివాసం ఉంటూ వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నటువంటి పరిస్థితి బోయకొండ దేవస్థానంలో ఉండేది. అట్లాంటి వాళ్ళని దేవస్థానం అభివృద్ధి పేరుతో ఎలాంటి సమాచారం ఇవ్వకుండా జేసీబీలతో రెవెన్యూ అధికారులు, దేవస్థానం అధికారులు, పోలీసుల సహకారంతో ఒకే 2 గంటల్లో మొత్తం 120 కుటుంబాల ఇండ్లకు సంబంధించినటువంటి షాపులు మొత్తం ధ్వంసం చేసినటువంటి పరిస్థితి 2022లో జరిగింది. దాన్ని అప్పటి నుంచి ఆ యొక్క దౌర్జన్యాలకు తట్టుకోలేకుండా వీళ్ళెవరు వాళ్ళని గట్టిగా ఎదిరించలేని పరిస్థితి. ఎవరైతే గట్టిగా ఎదిరించారో వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకున్నారు. ఇలాంటి పరిస్థితి అయిన తర్వాత ఈ ప్రభుత్వమైనా మాకు న్యాయం చేస్తుందని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, జేసీ గారిని, తహసీల్దార్ గారిని వివిధ రూపాల్లో వాళ్ళు అర్జీలు ఇచ్చుకుంటూ అడుక్కున్నారు. మేము వచ్చాము, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ వీళ్ళు కూడాను గతంలో వాళ్ళు ఏవైతే కూల్చేశారో ఆ స్థలాలను వీళ్ళు కబ్జా చేసే పని చేస్తున్నారు తప్ప నిజమైనటువంటి బాధితులకి న్యాయం చేసే పరిస్థితి ఇప్పుడున్నటువంటి వాళ్ళు కూడా లేదు. కాబట్టి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా ఇప్పటికే చాలా దఫాలుగా ఈ అధికారులని వేడుకున్నాం, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము చెప్పాం. ఫస్ట్లో ఏమో మేము న్యాయం చేస్తాం, ఇంత దౌర్జన్యం జరిగిందా, ఇంత అగాధం జరిగిందా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు అధికారులు. రెండోసారి పోయేటప్పటికి వాళ్ళు పేట ఫిరాయిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడాను చాలా గట్టిగా వీళ్ళకి వెంటనే ఒక వారం రోజుల లోపల ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ పెట్టమని చెప్పారు. ఈ మాట చెప్పి ఈ మేడం వచ్చి ఇప్పుడు 6 నెలలు అవుతా ఉంది. 6 నెలలు అయినా కూడా ఇప్పటికీ రిపోర్ట్ పంపించలేదు, పంపించలేదు, పంపించలేదు అని చెప్తున్నారు. అంటే అధికారుల దగ్గర, కింది స్థాయి అధికారుల దగ్గర రిపోర్ట్ తెప్పించుకునే బాధ్యత ఈ బాధితులదా?
అధికారులు, పై అధికారులు వాళ్ళు చేయించుకోవాల్సిన పనిని వాళ్ళు చేసి ఇవ్వలేదు కాబట్టి, అక్కడి నుంచి రిపోర్ట్ ఏం రాలేదు కాబట్టి మేమేం చేయలేమని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు న్యాయంగా వాళ్ళకు మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి మేడం అని చెప్పేసి మేము అడిగితే, మేము మానవతా దృక్పథం లేదనుకోండి, నేనేం సాయం చేయలేను అనుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పద్ధతి ఇంకోటి లేదు. వీళ్ళకి న్యాయం చేయని పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అక్కడ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలు కబ్జాలు చేస్తున్నారు. కబ్జాలు వీళ్ళు ఇండ్లు కట్టుకొని 30 సంవత్సరాలు కాపురాలు ఉండి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకొని వీళ్ళు పొట్ట కోసుకుంటా ఉంటే అలాంటి వారి మీద దౌర్జన్యం చేస్తున్నారే అధికారులు. వీళ్ళు ఈరోజు కబ్జాలు చేసి ఫెన్సింగ్లు వేసుకొని పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడడం లేదు, వాళ్ళ గురించి వాళ్ళని ఖాళీ చేయించడం లేదు. కాబట్టి పేదలకు ఒక న్యాయం, ఉన్న వాళ్ళకు ఒక న్యాయం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. కాబట్టి మేము ఒకటే వ్యవసాయ కార్మిక సంఘంగా అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజమైనటువంటి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నెల రోజుల లోపల మీరు కన్నా స్థలాలు చూపించిన పక్షంలో ఖచ్చితంగా 31వ రోజు మేము వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆ స్థలాలన్నీ మేము ఆక్యుపై చేసుకొని వీళ్ళకి పంచి పెడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.